మీరు ఎక్కడ వచ్చారు?
గుర్రాలు కూడా,
గుర్రాలు కూడా, గుర్రం కూడా, గుర్రం కూడా.
గుర్రం కూడా.
ఏం పేరు నీ పేరు?
కారుణ్య.
కారుణ్య నువ్వేనా?
స్టెంట్ తీపిచ్చాము. స్టెంట్ స్టెంట్
తీపిచ్చేశారా? అప్పుడు వేసారా స్టంట్ వేసారా? ఓకే. ఈమెవరు?
మా కూతురు చెయ్యి.
కూతురా? ఎంతమంది పిల్లలు మీకు?
నారాయణ.
ఎంతమంది?
ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు.
ముగ్గురు కూతురు, కొడుకు. ఏడాడు కొడుకేడి?
రాలేదులేండి.
ఇప్పుడు మీ కూతురు ఆవిడ, ఆమెకి ఏమైంది అసలు? ఈమెకేమైంది?
గడ్డ గడ్డ ఉందని చెప్పి బ్రెయిన్లో
ఎక్కడా ఉందా? చూపి ఆ పిల్లకి, ఆ పిల్ల నువ్వు చెప్తా.
చిన్న మెదడు కింద
చిన్న మెదడు కింద ఉందా? ఇక్కడేంటి ప్లాస్టర్ వేసారేంటి?
స్టెంట్ వేశారు.
షంట్ తీశారు.
ఓహో, అప్పుడు వేసుకుని వచ్చారు కదా, గుర్తొచ్చింది. తల్లి ఇప్పుడు ఎట్లున్నావురా?
కొంచెం తగ్గిందన్నారు.
ఏం క్లాస్, ఏ క్లాస్ చదువుతున్నావు
టెన్త్ చదవాలి, టెన్త్.
అని వచ్చావు అక్కడ కదా. ఇప్పుడు నువ్వు అన్నం తిని అన్నీ మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నాను.
ఓకే, నువ్వు చెప్పురా, ఏమైంది అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమైంది? అక్కడ ఉన్నప్పుడు, అప్పుడు రాకముందు ఏమైంది?
నా తలలో గడ్డ ఉంది, ఆపరేషన్ చేసి తీశారు.
తీశారు,
తీసి రేడియేషన్ పెట్టాలన్నారు. ముప్పై రోజులు పెట్టారు.
రేడియేషన్ ముప్పై రోజులు పెట్టారు చిన్న బిడ్డకే.
ముప్పై రోజులు పెట్టారు. ముప్పై రోజులు పెట్టి ఇక్కడికి వచ్చాము.
చెప్పు, వెళ్ళు అటు వెళ్ళు.
డాక్టర్ గారు అన్నారు కొంచెం ఉంది అన్నారు. తీశారు, కొంచెం ఉంది అన్నారు. టాబ్లెట్స్ వాడాలి అన్నారు.
ఓకే,
టాబ్లెట్స్ వాడాలని స్టెంట్ తీయించుకొని రండి అన్నారు. స్టెంట్ తీయించుకొని ఇంకా వెళ్ళా, డాక్టర్ దగ్గరికి వెళ్ళా, మీ దగ్గరకు వచ్చాము. తగ్గిందన్న.
తగ్గిపో, ఇక తగ్గిపోద్ది.
తగ్గి
చప్పులు కొట్టండి.
లోపల వాపు మొత్తం తగ్గిపోయిందిలే, ఆపరేషన్ ఆపరేషన్ వద్దన్నాడు ఇక డాక్టర్ గారు.
లేకుండా ఆపరేషన్ మళ్ళీ
మళ్ళీ చేయాలన్నాడు, సర్జరీ చేయాలన్నాడు.
ఇది మన దగ్గరికి వచ్చినందుకు వాళ్ళకి అక్కడ ఈ ఎన్ని డబ్బులు అయిన ఇప్పటి వరకు ఎన్ని లక్షలు?
ఆరు లక్షలు అయింది.
ఆరు లక్షలు. మళ్ళీ అక్కడే వెళ్తే కంటిన్యూషన్గా ఏమవుతుండే? మళ్ళా మళ్ళీ అక్కడే కంటిన్యూషన్ అయితే మళ్ళీ అయినా ఆపరేషన్ అయినా?
అవలా
ఆహా, ఇదిగో చూడండి ఇక్కడ, ఇదిగో ఇది ఎంత డేంజర్ తెలుసా ఈ ఆపరేషను. ఇదిగో ఈ ఆపరేషన్ ఇలా కట్ చేశారు కదా, కన్ను కాలు చేయి కూడా పడిపోద్ది, అలాంటి పరిస్థితి. చిన్న బిడ్డ టెన్త్ క్లాస్ చదవాలి, ఇప్పుడు వెళ్ళలేదు స్కూల్కి. ఈ బిడ్డను దేవుడు బాగు చేశాడు. హల్లెలూయా. బాగైనట్టేనా సంజన? ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా?
బాగైనట్టే,
తగ్గిపోయింది, కొంచెం తగ్గుతుంది, ఆపరేషన్ వద్దన్నాడు ఇక.
తగ్గింది అన్నారు.
అలే డాక్టర్లు అన్నారు అసలు అనరు, మళ్ళీ డబ్బులు అడుగుతారు కదా అసలు. మ విజయవాడ మణిపాల్ హాస్పిటల్ ఒక ఒక చిన్న బిడ్డకే విజయవాడ మణిపాల్ హాస్పిటల్లో గుండెల్లో మూడు హోల్స్ పడ్డాయి, ఎంత ఎత్తు ఉంది ఆ పిల్ల కూడా, పన్నెండు సంవత్సరాల పిల్ల.
విజయవాడ మణిపాల్ హాస్పిటల్.
మేము తగ్గించలేమన్నారు. నా ప్రార్థన దేవుడు ఆలకించి గుండెల్లో హోల్స్ తగ్గిపోయింది. చప్పట్లు కొట్టండి గట్టిగా Manipal hospital. Okay, God bless you.